Hi viewers, నమస్తే అందరికీ. సో ఇన్ని రోజులు మనం అనుకుంటున్నదే జరిగింది. మేము మీ అందరికీ ఎప్పటి నుండో చెప్తూ వస్తున్నాము, మనకి హైదరాబాద్ తెలంగాణలో భూముల రేట్లు పెరగబోతున్నాయి అని చెప్పేసి, ఎలక్షన్స్ తర్వాత రేట్లు పెరగబోతున్నాయి, త్వరపడండి అని చెప్పేసి మేము మీకు ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నాము. అది ఈరోజు నిజమైంది. మీరు చూసే ఉంటారు, ఎలక్షన్ జరిగిన మూడో రోజుకే మనం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు, భూముల రేట్లు పెంచాల్సిందే, పెంచడం తప్పనిసరి అవుతుంది అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, వినే ఉంటారు న్యూస్ పేపర్లలో, టీవీలలో, వార్తలలో. సో ఇప్పటికైనా త్వరపడండి. త్వరపడి మీ దగ్గరలో ఎంత బడ్జెట్ ఉంటే అంత బడ్జెట్లో, అది దగ్గర దూరమా అని చూడకుండా మీ అందుబాటు ధరల్లో ఎక్కడ ఉంటే అక్కడ కొని పెట్టేసుకోండి. భూమి కొనడం అనేది ఒక వరం, అది భవిష్యత్ తరాలకి చాలా ఆనందాన్ని ఇస్తుంది, ప్లస్ వాళ్ళకు కూడా వరంగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి, రియల్ ఎస్టేట్కి సంబంధించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.